నేను అనుకుంటాను 100 100 మరి ఒక 100, 300 మంది డాక్టర్లు రాష్ట్రంలో, దేశంలో ఈరోజు ఇటు ప్రైవేట్ శాల పరంగా కానీ, కళాశాల పరంగా కానీ, ప్రభుత్వ కళాశాల పరంగా కానీ లక్షలాది మంది ఎవరైతే పేషెంట్స్ ఉన్నారో వారికి సేవ చేస్తున్నటువంటి డాక్టర్లు అందరికీ పాదాభివందనం చేస్తాము. చాలా సంతోషం. నేను చరిత చరణంగా చెప్పిందే చెప్పకుండా ఒక మాట మాత్రం మీ అందరి తరఫున ఈరోజు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, మా నాయకులు, శాసనసభ్యులు, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని నడిపిస్తున్నటువంటి వ్యక్తి వారి శ్రీమతి, ఆయనను ప్రోత్సహిస్తూ ఈ జిల్లా అభివృద్ధి పట్లనే కాకుండా సుదర్శన్ రెడ్డి గారితో దగ్గరగా ఉంటాను, ప్రతి అంశంలో చర్చిస్తాం. నేను ఈ మాట ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకందరికీ ఎందుకు చెప్తున్నానంటే, వారి ఆలోచన ఇక్కడికి వచ్చినప్పుడు ఆ రోజు 2012లో, ఈ రోజు 2025లో ఆయన ఆలోచన ఏముందంటే, మీ అందరి ద్వారా ఆయన కోరుతా ఉన్నా, పీజీ స్టూడెంట్స్కు ఒక హాస్టల్ కావాలి, పీజీ స్టూడెంట్స్కు అకామిడేషన్ కావాలి, పీజీ స్టూడెంట్స్ ఇక్కడ నుండి వెళ్ళిన తర్వాత దేశవ్యాప్తంగా నిజామాబాద్ మెడికల్ కళాశాల పేరు ప్రతిష్టలు రావాలనే ఆలోచన ఈరోజు ఆయన మనసులో ఉందనేటువంటి విషయాన్ని గ్రహిస్తూ మనమందరం ఒక్కసారి చప్పట్లతో వారిని కోరుకునేది ఒకటే, ఆ హాస్టల్ భవనాన్ని తమరు అనుకుంటే ప్రభుత్వ పరంగా కానీ ఏ విధంగా కానీ ఆ హాస్టల్ నిర్మాణం చేయిస్తారనేటువంటి విశ్వాసం ఇక్కడ ప్రతి ఒక్కరికి ఉందనేటువంటి మాట మీ మాటగా సార్కి నేను చెప్తా ఉన్నా. ఇది సరి అయిందేనా కాదా అనేటువంటి మాట మీరు చెప్పాలా?